హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. చాలా రోజులు అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేయక, మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అయిపోతున్నా. సో అందుకనే ఈరోజు ఒక మంచి వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుసుకోవచ్చు అని చెప్పేసి ఈ చిన్న వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. I hope ఇప్పుడు నేను చూపించబోయే వీడియో అనేది మీ అందరికీ చాలా వరకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. మరి ఇవాళ వీడియోలో ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదండి, జనవరి ఫస్ట్. అలానే మనకి ఈ సంక్రాంతి కానీ వచ్చేస్తుంది అనమాట. ఈ సంక్రాంతికి కానీ జనవరి ఫస్ట్కి కానీ ఎక్కువగా మనం యూజ్ చేసేది ఈ రంగులు. సో పండగలు అనగానే ముందుగా గుర్తొచ్చేవి ఇంటి ముందు రంగోలీ ముగ్గులు అనమాట. మిగతా ఫెస్టివల్స్ అన్నిటికంటే కూడా అండి ఈ పండగలు వచ్చినాయి అంటే అంటే సంక్రాంతి కానీ న్యూ ఇయర్ కానీ వచ్చిందంటే చాలు, న్యూ ఇయర్కి ఒక రోజు, సంక్రాంతికి మూడు రోజులు అనమాట ముగ్గులతో నింపేస్తూ ఉంటాం వాకిలంతా కూడా. ఇంకొంతమంది అయితే పక్కన వాళ్ళ ముగ్గుల కంటే మన ముగ్గులే అందంగా కనిపించాలి, పెద్దగా కనిపించాలని కూడా కోరుకుంటూ ఉంటారు. ఇంటి ముందు చాలా అద్భుతంగా అందంగా చూడముచ్చటగా కనిపించే ఈ రంగోలి ముగ్గుల్ని ఎవరిష్టపడకుండా ఉంటారు చెప్పండి. వీటి కోసం అయితే బయట నుంచి ఎక్కువగా కలర్స్ని కొంటూ ఉంటాము, చాలా వరకు డబ్బును వేస్ట్ చేస్తూ ఉంటాము. కానీ ఒక్క రూపాయి కూడా బయట వేస్ట్గా ఖర్చు పెట్టకుండా చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని మీకు తెలుసా? అయితే ఈసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేసేయండి. అంతేకాదండి, ఇవి కలర్స్ తక్కువగా ఉన్నప్పుడు కూడా మనం ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా వరకు మీ అందరికీ హెల్ప్ అవుతుంది. బయట కొన్నవి ఎలా ఉంటాయో సేమ్ అలానే మనం ఇంట్లో మనకి నచ్చిన కలర్స్ని అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో వీడియోని చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు మరిన్ని వీడియోస్ కోసం. సో ఇక లేట్ చేయకుండా మరి ఇంత అందమైన ఈ రంగోలీ కలర్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను నాలుగు విధాలుగా అయితే చూపిస్తున్నానండి. మీకు ఏది దగ్గరలో ఉంటుందో, ఏది కన్వీనియంట్గా ఉంటుందో దాన్ని బట్టి మీరు ఈ కలర్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి, చాలా బాగుంటాయి ఈ కలర్స్ అయితే. ఫ్రెండ్స్, ఇక ఆ కలర్స్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా కావాల్సినవి ఇక్కడ నేను నాలుగు విధాలుగా చూపిస్తానని చెప్పాను కదండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి బొంబాయి రవ్వ, అదే అండి సూజీ రవ్వ లేదంటే ఉప్మా రవ్వ, మీరు ఏదనుకుంటే అది. సో ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఎంతెంత క్వాంటిటీలో కావాలి అంటే మనం కలర్స్ని ఎంతెంత తయారు చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఇవి ఎక్కువ తీసుకోవాలా తగ్గి తగ్గించుకోవాలనేది చూసుకోవాలన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి బొంబాయి రవ్వ, అలానే ముగ్గు అనమాట. ఇది ఆల్రెడీ అందరి ఇంట్లో ఉండనే ఉంటుంది అనమాట. ఈ ముగ్గు కానీ బొంబాయి రవ్వ కానీ ఉండనే ఉంటుంది కదా. ఈ విధంగా కొంచెం ముగ్గు, అలానే కొంచెం సాల్ట్ అనమాట. సాల్ట్ అలానే కొంచెం ఇసుక, మీకు ఏది దగ్గరలో దొరికితే దాన్ని బట్టి మీరు ఈ కలర్స్ని అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు తీసుకున్న ఈ నాలుగిటిల్లో నాలుగు కలర్స్ అయితే మిక్స్ చేసి చూపిస్తానండి. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ని మిక్స్ చేసి చూపిస్తాను అనమాట. మీరు ఒకవేళ సాల్టే తీసుకొని సాల్ట్లోనే నాలుగు కలర్స్ని చేసుకోవాలనుకుంటే నాలుగు కప్పులు సాల్ట్ని తీసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ని అయితే మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇసుకని తీసుకున్నట్టయితే ఇసుకని కాస్త జల్లించినట్టయితే ఇంకా సన్నగా వస్తుంది అనమాట, లేదంటే బరగ్గా ఉంటుంది. సో మనకి కలర్ని తయారు చేసుకోవడానికి అంత అవసరం ఉండదు కాబట్టి కొంచెం ఇసుక తీసుకుంటే జల్లించుకోండి. సాల్ట్ అవైతే అవసరం లేదు, ఇసుకనైతే కొంచెం జల్లించుకుంటే మంచిదన్నమాట.
సో అవి కూడా ఇట్లనే నాలుగు కప్పులు తీసుకొని నాలుగిటిలో నాలుగు కలర్స్ మిక్స్ చేసుకోవచ్చు. ఇవన్నిట్లో ఏంటంటే నేను అన్ని విధాలుగా చేసుకోవచ్చు అని చూపించడం కోసం ఇక్కడ నాలుగు విధాలుగా అయితే ఈ నాలుగు తీసుకొని వీటిలో కలర్స్ని అయితే మిక్స్ చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఇంట్లో ఉన్న ఫుడ్ కలర్ తోటి అయితే చూపిస్తున్నానండి. అంటే మనం బయట నుంచి కలర్స్ని కొనుక్కోకుండా ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అని అయితే చూపిస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉంటాయి కదా ఫుడ్ కలర్స్ అయితే. ఈ విధంగా ఫుడ్ కలర్ అయితే నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. ఈ గ్రీన్ కలర్ని తీసుకొని మీకు లైట్ కలర్ కావాలా లేదంటే డార్క్ కలర్ కావాలా అనేది చూసుకుంటూ మీరు ఈ కలర్ని అయితే మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే నేను ఇసుకలో మిక్స్ చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఇసుకలో మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక వన్ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను, అది కూడా చిన్న స్పూన్ అనమాట. ఇలా కలుపుకునేటప్పుడు నేను ఇక్కడ చూడండి వాటర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ, మరీ ఎక్కువగా పోయొద్దు, కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేనేంటంటే ఇది కొంచెం డార్క్ కలర్లో కావాలి గ్రీన్ కలర్ అని చెప్పేసి ఇక్కడ నేనైతే ఈ కలర్ అయితే మిక్స్ చేసి చూపిస్తున్నానండి. మీరు లైట్ కలర్ కావాలి అనుకుంటే కొంచెం ఈ కలర్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఎక్కువ ప్రైస్ కూడా ఏమి ఉండదు అనమాట. సో చాలా తక్కువ కాస్ట్గా వస్తుంది. ఈ డబ్బా అనేది కూడా ఎక్కువ ఏమి ఉండదు, ఫైవ్ రూపీస్ పెడితే మనకి డబ్బా వస్తుంది అనమాట. ఇది కొనాల్సిన అవసరం కూడా ఏం లేదండి. ఆల్రెడీ మనం ఇంట్లో ఫుడ్కి దేనికో దానికి యూజ్ చేయడానికి అయితే వాడుతూనే ఉంటాం కదా. సో చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు, ఎక్కువ కలర్ని చేసుకోవచ్చు అనమాట. మనకి కలర్స్ని కొన్నా కానీ ఒక్కోసారి సరిపోవు కదా ముగ్గుల్లో వేసుకోవడానికి, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇది నేను ఇసుకలో మిక్స్ చేసి చూపిస్తున్నాను కదండి. మీరు సాల్ట్లో కానీ లేదంటే రవ్వలో కానీ లేదంటే ముగ్గులో కానీ ఎందుట్లోనైనా మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సాల్ట్లో మిక్స్ చేసేటప్పుడు వాటర్ని అయితే యూజ్ చేయొద్దండి. చూసారు కదండి కలర్ ఎంత బాగా వచ్చిందో, గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంది కదా. నేనైతే ఇది డార్క్ కలర్ వస్తుంది అనుకున్నా, కానీ ఇది లైట్ కలర్లోనే వచ్చింది అనమాట. ఇంకాస్త కలిపితే మనకి ఇంకొంచెం డార్క్ కలర్లో వస్తుంది. అసలు నిజంగా చాలా బాగుంది. బయట కొన్నది ఎలా ఉంటుందో ఆ కలర్ అయితే వచ్చేసింది కదా. సో ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని అయితే పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని నీడలో ఆరబెట్టుకోవాలి. దీంట్లో మనం వాటర్ని యూజ్ చేసాం కదా, అదేంటంటే మనం వెంటనే యూజ్ చేయడానికి పనికిరాదనమాట. కొంచెం మనకి ముద్దలాగా ఉంటుంది కాబట్టి మళ్ళీ అది పొడి పొడిగా అవ్వాలంటే కొంచెం సేపు నీడలో ఆరబెట్టినట్టయితే మనకి మళ్ళీ ఈజీగా మనకి కలర్స్ ఎలా అయితే మనం బయట నుంచి తెచ్చుకుంటామో అలానే ఉంటుంది, అలానే వస్తుంది. మీకు లా స్టార్టింగ్లో చూపించాను కదా, మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయి అనేది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ కలర్ ఎలా అనేది చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్లో చూపించాను కదండి ముగ్గు, ఈ ముగ్గును తీసుకున్నాను అనమాట. ఈ ముగ్గును తీసుకున్న తర్వాత ఇది ఒక గిన్నెలోకి అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే మనం కలిపేటప్పుడు ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే మనం మిక్స్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొంచెం కింద పోతూ ఉంటుంది కదా, వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా గిన్నెలో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఏ కలర్ అయితే మార్చుకోవాలి అనుకుంటున్నామో, అంటే ఏ కలర్లో అయితే కలర్ని తీసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ కలర్ని అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా నేను ఈ ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి ఎక్కువగా బిర్యానీలు చేసేటప్పుడు వాడుతూ ఉంటాం, అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. సో ఈ విధంగా తీసుకున్న ఈ ఫుడ్ కలర్ని నేను ఇక్కడ ఏంటంటే ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నానండి. ఇది కలిపిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత బాగా వస్తుంది అనేది కలర్ మీకే అర్థమవుతుంది. ఈ విధంగా తీసుకున్న ఈ ఫుడ్ కలర్ని మనం స్టార్టింగ్ గ్రీన్ కలర్ కలుపుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు కలిపేటప్పుడు అంటే సాల్ట్లో కలుపుతారు చూసారా, అప్పుడు మాత్రమే వాటర్ని అయితే అసలు యూజ్ చేయొద్దు.
ఓన్లీ మనకి ముగ్గు కానీ లేదంటే రవ్వ కానీ లేదంటే ఇసుక కానీ దేంట్లోనైనా మీరు వాటర్ని అయితే యూస్ చేసుకుంటూ కలుపుకోవచ్చు అనమాట, ఏం కాదు. చూస్తున్నారు కదండి, ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా స్టార్టింగ్ గ్రీన్ కలర్ని ఎలా అయితే కాసేపు నీడలో పెట్టామో దీన్ని కూడా కాసేపు నీడలో ఆరబెట్టుకున్నామంటే ఇది కూడా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ కలర్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక ఇప్పుడు నేను ఉప్మా రవ్వను కూడా తీసుకున్నానండి. స్టార్టింగ్ చూపించాను కదా, ఈ ఉప్మా రవ్వను కూడా ఒక ప్లేట్లో పోసుకొని ఇప్పుడు ఇందులో నేను రంగోలీ కలర్స్ ఉంటాయి కదండి, మనకి హోలీకి ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. ఇవేంటంటే కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట ఈ కలర్ అనేది. మనకి ముగ్గుల్లో ఇంతకుముందు వేసేవాళ్ళు కానీ ఇప్పుడైతే దీన్ని పెద్దగా యూజ్ చేయట్లేదు. ఎందుకంటే మన ముగ్గుల్లో వేసినప్పుడు ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి సరిగ్గా ముగ్గు అంతా కూడా స్ప్రెడ్ అవ్వదు అనమాట. అంటే మనకి అతుక్కుపోతున్నట్టుగా ఉంటుంది అనమాట. కానీ చూడ్డానికి మంచి కలర్ఫుల్ లుక్తో కనపడతాయి ఇవైతే. కానీ ఇవి ఏంటంటే కొంచెం కలర్ అయినా మనకి తక్కువ ఖర్చుతో వస్తుంది అనమాట. మనము మామూలు కలర్స్ని కొన్నామంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఇది అనుకోండి తక్కువ కాస్ట్కి వస్తుంది. మనం ఇక్కడ నేను చూపించినట్టుగా మీరు చేసుకున్నారంటే చాలా ఎక్కువ కలర్స్ని తయారు చేసుకోవచ్చు అనమాట దీని ద్వారాగా. సో అదనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ కలర్ని తీసుకొని మీరు ఏవైతే కలర్స్ని తయారు చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ కలర్స్ని అయితే తెచ్చుకోండి. ఈ కలర్స్ తోటి మనం ఇప్పుడు కావాల్సిన నచ్చిన కలర్స్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఎక్కువ కలర్స్ అయితే వస్తాయి అనమాట, తక్కువ ఖర్చు ఎక్కువ కలర్స్ వస్తాయి. అందుకని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా తీసుకున్న దాన్ని నేను రవ్వలో వేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ని కొంచెం పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా వీడియోలో. ఇప్పుడు ఈ కలర్ అయితే మనకి పొడి పొడిలాడుతూ కనిపిస్తుందండి. మనకి ముగ్గులో రంగులు దిద్దుకునేలాగా అయితే వీలుగా ఉంటుంది అనమాట, అతుక్కుపోయినట్టుగా అస్సలు ఉండదు. సో మనకి చేతికైతే ఎక్కువగా అంటుకుపోతూ ఉంటుంది అనమాట కలర్ అనేది. సో కలర్ ఎక్కువగా అంటుకుపోకుండా ఉండాలంటే మీరు ఏదైనా గ్లౌజ్ని వేసుకొని చేసుకోండి, ఎంచక్క మనకి చేతులకు కూడా ఎక్కువగా కలర్ పట్టదు అనమాట. ఇక ఇలా జల్లించుకున్న ఇసుకుందని చెప్పేసి నాకు నచ్చిన కలర్స్ని అయితే తయారు చేసుకున్నానండి. మనకి తక్కువ ఖర్చు ఎక్కువ రంగులు అయితే వచ్చేసాయి కదా. కలర్స్ తక్కువగా ఉన్నప్పుడు కూడా మనం ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తయారు చేసుకున్న వాటితోటి నేను ఒక చిన్న ముగ్గు మీద డిజైన్ కూడా వేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటాయి అనేది మీకు అర్థమవుతుంది. ఒక కప్పుకి నాలుగు కప్పుల వరకు మనం ఈ కలర్స్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవే మనం బయట కొనాలంటే చాలా వరకు ఖర్చు అవుతుందండి. అలా అని కొనకుండా అయితే ఉండలేం కదా. అందుకని ఈ విధంగా ఇంట్లో ఈజీగా తయారు చేసుకుంటారని చెప్పేసి అయితే ఈ చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఇంకో చిన్న విషయం అండి, మళ్ళీ మేము ఈ కలర్స్ని కొనాలి కదా అనుకోకుండా మీకు ఇంకో చిన్న విషయం కూడా చెప్తాను. మన ఇంట్లో పసుపు కుంకుమ ఇలాంటివి కూడా ఉంటాయి కదా, ఫుడ్ కలర్స్, పసుపు కుంకుమ ఇవేమున్నా సరే మనం ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. కలర్స్ని ఏం కొనాల్సిన అవసరం లేదు. సో కలర్స్ని కొన్నా మనకేం నష్టం కూడా లేదండి. తక్కువ కలర్ తోటి ఎక్కువగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి పెద్దగా మనము ఇబ్బంది పడేది కూడా ఏమి ఉండదు అనమాట. సో ఈ విధంగా తీసుకున్న దాంతో నేనైతే ఇక్కడ ఏంటంటే సాల్ట్ అయితే వేసి చూపించలేదన్నమాట. సాల్ట్ తోటి మీకు కలర్ కలిపి చూపించలేదు, అందుకని చెప్పేసి లాస్ట్లో కొంచెం సాల్ట్ని తీసుకొని అలానే ఇందులో ఒక స్పూన్ వరకు పసుపుని వేసి మనకి ఇది ఏ కలర్లో ఎలా వస్తుంది అనేది చూపించడం కోసం ఇక్కడ నేనైతే తయారు చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా మనం అచ్చంగా పసుపు వేసామంటే అదేంటంటే మెత్తగా ఉంటుంది కాబట్టి సరిగా పడి పడనట్టుగా ఉంటుంది అనమాట ముగ్గు మీద.
అదే సాల్ట్లో మిక్స్ చేసి వేసుకున్నామంటే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఈ విధంగా ఎల్లో కలర్ వస్తుంది అనమాట. ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు నేను ఇలా తయారు చేసుకున్న ఈ కలర్స్ తోటి చక్కగా ముగ్గు వేసి ముగ్గు మీద కలర్స్ వేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగున్నాయో ఎంత అందంగా కనిపిస్తాయి అనేది మీకే అర్థమవుతుంది. ఇదేంటంటే చిన్న ప్లేస్ అనమాట. సో నాకు ముగ్గు వేయడానికి కూడా సరిగ్గా రావట్లేదు డిజైన్ అనేది. సో నార్మల్గా చిన్నగా వేసి చూపిస్తాను మీకు. ఆ డిజైన్ అనేది పర్టికులర్గా అర్థం కావడం కోసం, అంటే కలర్ అనేది అర్థం కావడం కోసం అయితే వేసి చూపిస్తున్నాను. మీరు ఇలా ఈజీగా బయట నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇక ఒకవేళ మీరు బయట నుంచి ఎన్ని కలర్స్ తెచ్చుకున్నా సరే ఒక్కో టైంలో మధ్య మధ్యలో ఇవి తక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ముగ్గు అనేది కంప్లీట్ అవ్వదు కదా, అప్పుడు మనం చాలా టెన్షన్ పడుతూ ఉంటాం, కలర్స్ కోసం మళ్ళీ బయటకు వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఇబ్బంది లేకుండా ఈజీగా మీరు ఇంట్లో ఇలా ఎక్కువ కలర్స్ని తయారు చేసుకొని తక్కువైనా సరే మళ్ళీ కలుపుకునేలాగైతే చూపించాను అనమాట. మరి చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరి మీరు కూడా ఈ సంక్రాంతికి న్యూ ఇయర్కి తప్పకుండా ఇదే విధంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, కలర్స్ని వేస్తుంటే ఎంత చక్కగా పొడి పొడిగా వస్తుందో, ఈ విధంగా వస్తుంది అనమాట. మనం నీడలో కొంచెం సేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది, పొడి పొడిగా ఇలా అయితే వస్తుంది అనమాట. ఇవి మనం ఇంట్లో తయారు చేసుకున్నాం అన్నట్టుగా అస్సలు ఉండదండి. మీ కన్వీనియంట్ని బట్టి మీకు ఏది అవైలబుల్లో ఉంటే దాంతో మీరు ఈ కలర్స్ని అయితే తయారు చేసుకోండి. చూసారు కదండి, చాలా బాగుంది కదా ముగ్గు మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా నార్మల్గా వేసి ఉంచానండి. మీకైతే మీరు మీకు నచ్చిన డిజైన్తో వేసుకోవచ్చు ఈ రంగులతోటి. మరి ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కిందున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ టైం కనుక వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూసేయండి. మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి అండ్ చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుంటాను. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Bye bye.